జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 77వ శ్లోకము. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్నంతటినీ సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పి ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చూపించినటువంటి ఆ విశ్వరూపాన్ని నేను సాక్షాత్తుగా దర్శించాను. హో రాజా, శ్రీ వ్యాస మహర్షి అనుగ్రహించినటువంటి జ్ఞాననేత్రములతో నేను శ్రీకృష్ణ భగవానుడి విశ్వరూపాన్ని సాక్షాత్తుగా సాకల్యంగా దర్శించాను రాజా. హో రాజా, ఆ భగవానుని విశ్వరూపాన్ని మరచిపోలేకపోతున్నాను. ఆ విశ్వరూపాన్ని తలుచుకొని తలుచుకొని మాటిమాటికి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నా, ఆశ్చర్యాన్ని అనుభవిస్తూ ఉన్నా, ఆశ్చర్యకరమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నా అంటూ సంజయుడు ధృతరాష్ట్రుడికి తాను దర్శించినటువంటి విశ్వరూపాన్ని, తాను అనుభవిస్తూ ఉన్నటువంటి ఆనందాన్ని ధృతరాష్ట్ర మహారాజుకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ సంజయుడి మాటలను మనసా భావన చేస్తూ మాటిమాటికి మాటిమాటికి శ్రీ విశ్వరూప సందర్శన యోగాన్ని అనుసంధానము చేస్తూ ఈ విశ్వమంతా ఆ శ్రీకృష్ణ భగవానుడి శ్రీమన్నారాయణుడి చిత్ర విచిత్రమైనటువంటి అత్యాశ్చర్యకరమైనటువంటి స్వరూపముగా ఆస్వాదిస్తూ మనము ఆ విశ్వరూపములో ఒక భాగముగా ఆనందాన్ని అనుభవిస్తూ ఆ పరమాత్మను శ్రీమన్నారాయణుడి సేవగా ప్రతి పనిని ఆచరిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ సంజయుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఓం. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః.